రామ నామ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. జై వాసవి మాతా కీ జై. బోలో వాసవి మాతా కీ జై. వాసవి జై. వాసవి. జై. రండి, కూర్చోండి, ఆచరణ చేయండి. మీరు కింద కూర్చోగలుగుతారా? రెండు షూస్ వేసుకోండి. ఇంకోటి ఉందా? షూలు వేసుకుంటారా? లేకపోతే చైర్ వేసుకోండి. మీరు ఇటు రావాలి. మీరు ఇటు సైడ్ రండి.
రెండు చైర్లు వేసుకోరు. ఓకే.
ఆ షూలు చేసేయండి, అవసరం ఉంటే. ఆచరణ చేయండి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నరసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. ఆపదమపహర్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ లక్ష్మీ నారాయణ.
నారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, వాణిహిరణ్యగర్భాభ్యాం నమః, శశిపురందరాభ్యాం నమః, అరుంధతి వశిష్ఠాభ్యాం నమః, శ్రీ సీతారామాభ్యాం నమః, సర్వేభ్యో మహాజనేభ్యో నమః. రెండు అక్షంతలు ఎడమ సైడ్ వేసుకోండి. ఉత్తిష్ట.
మీరు కరెక్ట్గా కూర్చున్నా.
అవును, నేను అప్పుడే చెప్పాను. ఉత్తిష్టతు భూత పిశాచః ఏతే భూమిభారకః ఏతేషాం అవిరోధేన బ్రహ్మ కర్మ సమారభే. రెండు అక్షంతలు చూసి ఎడమ సైడ్ వేసుకోండి. మీరు మీ అక్కడ చేయండి, మీ అక్కడ చేయండి. ఓం ఓం ఓహ ఓం సోహ ఓం మహ ఓం జపః ఓం తపః ఓం సత్యం ఓం తస్య విదుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్సురం. ఒకసారి హ్యాండ్ వాష్ చేసుకో. సంకల్పం. ఇది ఒకసారి తాంబూలం పట్టుకో. ఇద్దరు పట్టుకో. మమ ఉపాధి ఇప్పుడు పట్టు నుంచి పట్టుకో దగ్గర. మమ ఉపాధ దుర్భిక్ష శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యం శుభే శోభనే మూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞ ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణ ద్వితీయ పరార్థ చేతవరః కల్పే వైవస్వత మన్వంతరే కలియుగ ప్రథమపాదే జంబూద్వీప భరత వర్షభరత ఖండే మేరుదక్ష దిగ్భాగే శ్రీశైలస్య ఉత్తరప్రదేశే శ్రీ కృష్ణ గోదావరి మధ్యప్రదేశే మమ సగృహే వసతి గృహే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శ్రావణ మాసే చవితి తిథౌ మంగళవాసరే గోత్రః. మీరు కూడా మీ గోత్రము మీ ఇంటి వాళ్ళందరి పేర్లు చెప్పుకోండి. తోటకుల గోత్రస్య శ్రీనివాస్ గుప్తా, లావణ్య, శ్రీలేఖ, సాయిమణి. మమ ఉపాధి దుర్చక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం మమ సకుటుంబస్య క్షేమశ్రేయ ధైర్య విజయ వీర్య అభయ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామం చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం పుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం సకల కార్యేషు సర్వదా దిగ్విజయ సిద్ధ్యర్థం శ్రీ వరసిద్ధి వినాయక దేవత ఉద్దేశ శ్రీ వరసిద్ధి వినాయక దేవత ప్రీత్యర్థం వర్షే వర్షే పవిత్ర శ్రీ వరసిద్ధి వినాయక దేవత పూజాం కరిష్యే. మంచి దండం పెట్టుకుని మీరు గణపతి దగ్గర పెట్టండి. రెండు అక్షంతలు పువ్వు కలశారాధన చేయడం. కలశంకి బొట్టు పెట్టి రెండు అక్షరం పసుపు కుంకుమ అక్షంతలు పువ్వు. నిండున్నాయా నీళ్ళు?
కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాస్థితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణ కృతా కుక్షౌ తు సాగర సర్వే సప్త ద్వీపా వసుంధరా ఋగ్వేదో యజుర్వేద సామవేదో హ్యథర్వణః అంగేక సహిత సర్వే కలశంబు సమాశ్రితః. గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యౌ జలస్మిన్ సన్నిధం కురు. బొట్టు పెట్టి మంచిది, పెద్ద పువ్వు వేయండి. చెయ్యాలి పెట్టండి మళ్ళా. అది దేవుడికి వాడేదా? దేవుడికి వాడేదా అది? ఓకే. అది వాడదు దేవుడికి. ఎప్పుడైనా మీరు పసుపు బొట్టు తీసుకుంటారు కదా, అది వేరే పెట్టండి, దేవుడికి వేరే పెట్టండి. అందరు ఏం చేస్తారంటే అల్లకెళ్ళి తీసి పెట్టుకుంటారు, తీయొచ్చు కానీ మళ్ళీ చేయాలి పెట్టొద్దు, అందుకే సపరేట్ పెట్టుకోండి. ఇంకొకటి, తాంబూలాలు ఇచ్చేటప్పుడు మొన్న నేను ఒక 30 ఇళ్లలో పోయి ఉన్నా వరలక్ష్మి వ్రతం రోజు. అందులో వాళ్ళు ఇవి సోమ్ ప్యాకెట్స్ పెట్టారు. అంటే ప్రతి ఒక్కటి ఖరాబ్ అయ్యే ఉంది తెలుసా. అది అంత పూజ చేసుకుంటారు, అంత చేసుకుంటారు, అవతల వాళ్ళకి వచ్చేసరికి ఆ ఖరాబ్ అయిన, నేను 4 ప్యాకెట్లు ఓపెన్ చేసిన, 4 పురుగు వచ్చినాయి ఉన్నాయి. ఇంట్లో ఉంటే ఏం చేయాలని అలా పెట్టేస్తారు కదా, నేను అందుకే అందరు ఉన్నప్పుడు చెప్తామని అనుకున్నాను అన్నట్టు. మీరు కాదు చెప్తున్నా, కొంతమందికి పసుపు పొట్టు ఇవ్వడం ఒక రకమైన వరం అయితే అది ఇచ్చేయడం కూడా మంచిగా ఇస్తే బాగుంటుంది కదా అనేసి. అంతే, అది ఎంత చిన్న 25 NP.